మా ఇంట్లో పచ్చిమిరపకాయల చెట్టుకి పచ్చిమిరపకాయలు అయితే కాసాయన్నమాట. అవి సైజు చిన్నగా ఉన్నాయి, కొంచెం పెద్దవి అవుతాయి కదా అని ఉంచేసరికి మొత్తం పండిపోయాయి అన్నమాట. అయితే వాటిని ఇలా తీసేసాను. అయితే ఇవన్నీ మనం మామూలుగా ఎందులో వాడతామని చెప్పేసి పండు మిరపకాయ పచ్చడి చేద్దాము. పండు మిరపకాయలు అయితే ఇప్పుడు అన్ సీజన్, బయట దొరకవు కాబట్టి దానికోసమని 1.5 టేబుల్ స్పూన్ వరకు మెంతులు దోరగా వేయించుకోవాలి. అయితే మెంతులు ఎప్పుడు కూడా లో ఫ్లేమ్ మీద వేయించుకోవాలి, మాడిపోకూడదు. అలాగే వేగాలన్నమాట. వేగలేదంటే చేదొస్తుంది. మళ్ళీ ఎక్కువ వేగిపోతే మాడిపోయినట్టు అయితే పికిల్ టేస్ట్ అంతగా బాగోదు. అయితే అది చల్లారబెట్టిన తర్వాత పౌడర్ అయితే చేసేసుకోవాలి. అయితే పండు మిరపకాయల్ని శుభ్రంగా కడిగేసి ఒక బట్ట మీద ఆరబెట్టి పైన తొడిమెలు తీసేసి రెడీ చేసి పెట్టుకున్నాను. అయితే ఈ పండు మిరపకాయలు మరీ కారం ఎక్కువ ఉంటాయేమో అని చెప్పి పండు మిరపకాయ టమాటా చేద్దాం అనుకున్నాను. పెద్ద సైజు 4 టమాటోలు తీసుకొని శుభ్రంగా కడిగేసి తుడిచేసి ముక్కలుగా కట్ చేసి ఆయిల్లో మగ్గబెట్టానమాట. అయితే వీటితో పాటు ఈ కాసిన పచ్చిమిరపకాయలు 2 కూడా మా వారు వెయ్యి వెయ్యి అంటే ఇంకా పండు మిరపకాయలతో పాటు పచ్చి వేస్తే బాగోదు కాబట్టి ఈ టమాటోలోనే వాటిని కూడా మగ్గించానమాట. అవి మగ్గేలోపు ఈలోపు పండు మిరపకాయల్ని మిక్సీ జార్లో వేసి ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు వేసి మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసేసాను అనమాట. ఆ తర్వాత ఈ టమాటోల్ని మగ్గబెట్టేసుకొని చల్లారిన తర్వాత వాటిని కూడా మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా అయిపోయిన తర్వాత పండు మిరపకాయ తర్వాత టమాటో గుజ్జు రెండు కలిపి తగినంత ఉప్పు వేసి మిక్సీ జార్లో మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అయితే మనకి మెత్తగా గ్రైండ్ చేసుకుంటే మన పిక్కలు అనేది హత్తుకున్నట్టు అవుతుంది కాబట్టి మెత్తగా గ్రైండ్ చేసేసాను. తర్వాత మనం టమాటోలు మగ్గించిన ప్యాన్లోనే మళ్ళీ శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ, కరివేపాకు వేసి వేయించేసాను. అయితే ఇది పండుమిరపకాయ పచ్చడి కాబట్టి కారం ఉంటుంది కాబట్టి దీనిలో పచ్చిమిరపకాయలు కానీ ఎండుమిరపకాయలు కానీ వేయలేదు పోపులో. ఇవి వేసేసిన తర్వాత ఈ స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మనం గ్రైండ్ చేసిన పికిల్ని అందులో వేసేసి బాగా కలిపేసుకుని ఆయిల్ అన్ని వైపులా అయ్యే వరకు ఉంచేసుకున్న తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న మెంతిపిండిని కూడా వేసేసుకోవాలి. మెంతిపిండి ఎంత అవసరమో అంత వేసుకోవాలన్నమాట. ఎక్కువ వేస్తే చేదైపోతుంది. అయితే నేను చెక్ చేశాను, నేను వేయించిన దంతా దాంట్లో సరిపోయిందనమాట. కావాలంటే కొద్దిగా ఆయిల్ తక్కువైతే కాచి కొద్దిగా పోసుకోవచ్చు. అయితే టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంది, కొంచెం స్పైసీగా ఉందన్నమాట.